అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పరేషాన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ముఖ్యమంత్రి Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారో, ఇక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నిజంగా ఏం చేయాలో అర్థం కాక Congress పార్టీ మంత్రులతోటి ముచ్చట, అధిష్టానాన్ని దగ్గరికి పోదామని చెప్పి ముచ్చట, ముఖ్యమంత్రి Revanth Reddy వెనకాల ఉంటుర్రట, లేకపోతే మీనాక్షి నటరాజన్తో మాట్లాడుతురట, మేడం మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది, మనం ఉంటామా ఊడిపోతామా, మా పదవులు ఉంటాయా ఊడతాయా అని చెప్పి రకరకాలుగా టెన్షన్ పడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఒక Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాత్రం పార్టీ పేరు చెప్పుకోవడానికి భయపడేటటువంటి పరిస్థితి. పార్టీ పేరు చెప్పడానికి కూడా వస్తలేదు ఆ ఎమ్మెల్యేకు. మరి ఎందుకు భయపడుతుండో ఏమో అర్థమైతలేదు. గతంలో ఒకవేళ అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి కొంతమంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఏం చేశారు తెలుసా? మేము పార్టీలు మారలేదండి, మేము ఇంకా BRS పార్టీలోనే ఉన్నామని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. కోర్టుకు అఫిడవిట్ ఇవ్వాలి, కోర్టుకు కాదు నాకు తెలిసి స్పీకర్ సార్కు కోర్టుకు అఫిడవిట్ ఇవ్వాలనుకుంటా. అఫిడవిట్ ఇచ్చేటటువంటి నేపథ్యంలో అసలు మీరు పార్టీలు మారిరా లేదా అని చెప్పి అడిగినప్పుడు ఎమ్మెల్యేలు దాదాపు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఏం చేశారు తెలుసా? లేదండి మేము BRS లోనే ఉన్నాము, Revanth Reddy ని ఉత్తగానే కలిసినాము, మేము మా నియోజకవర్గానికి ఏమైనా నిధులు ఇవ్వమని చెప్పి అడగనీకి పోయినాము, ఉత్తగానే ముఖ్యమంత్రి కాబట్టి కలిసి ఒకసారి మాట్లాడొద్దామని చెప్పి పోయినాము, మేము పోయేసరికి దేవుని కండువా కప్పిండు, లేకపోతే స్వాగతించడానికి మూడు రంగుల కండువా పెద్ద మనిషి లెక్క కప్పిండు తప్ప అది Congress పార్టీ కండువా కాదు అని చెప్పి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అఫిడవిట్లో పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు ఆ నోటీస్కి రిప్లై ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారో, టైంతో కూడినటువంటి తీర్పు, 90 రోజులలో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, స్పీకర్ సార్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోర్టు ఎప్పుడైతే ఆదేశించినారో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఇక మొత్తం విలవిలలాడుతున్నారు. అధిష్టానం దగ్గరికి పోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. పొంగులేటిని కలుస్తురట, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలుస్తురట, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మాట్లాడుతున్నారట, Revanth రెడ్డితో మాట్లాడుతున్నారు, మీనాక్షి నటరాజన్తో మాట్లాడుతున్నారు, లేకపోతే బట్టనతో మాట్లాడుతున్నారు, Congress పార్టీ కీలకమైన లీడర్లతో, సీనియర్ లీడర్లతో మాట్లాడుతున్నారు. డీకే శివకుమార్ దగ్గరికి పోతున్నారట కొంతమంది ఎమ్మెల్యేలు, సార్ ప్లీజ్ అధిష్టానంతో మాట్లాడియండి, ఏదో ఒక డిసిషన్ చెప్పుర్రి, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మమ్మల్ని కనుక సస్పెండ్ చేస్తే మళ్ళీ గెలుస్తామో లేదో, జనాలు మమ్మల్ని ఓడగొడతారో గెలిపిస్తారో తెలియదు, రేపటి రోజు అధికారం లేకపోతే ఉండలేము, రేపటి రోజు ఎమ్మెల్యేగా ఓడిపోతే ఇజ్జత్ పోతుంది, పరువు పోతుంది, ఏదో ఒకటి చేయరు అని చెప్పి Congress పార్టీ సీనియర్ లీడర్ల వెనకాల పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు తిరిగేటటువంటి పరిస్థితి. కానీ ఒక ఎమ్మెల్యే మీకు తెలుసు, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి లేదండి. ఇప్పుడు సాధారణంగా ఏదైనా ఎమ్మెల్యే సరే పార్టీ మారినా సరే, ఇప్పుడు BRS లోకి వెళ్ళి Congress లోకి వచ్చిన తర్వాత కూడా మనం సాధారణంగా సార్ ఇంకా మీరు ఏ పార్టీలో ఉన్నారంటే టక్కున Congress అని చెప్తారు. ఒకవేళ Congress కాకపోతే టక్కున Bjp యో BRS ఓ లేకపోతే ఇంకో పార్టీ ఇండిపెండెంట్ అని కూడా చెప్తారు ఆఖరికి. కానీ ఈ ఎమ్మెల్యే సార్ మీరు ఏ పార్టీలో ఉన్నారు అని చెప్పి ఒక రిపోర్టర్ అడిగినప్పుడు పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి లేదు. పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి లేక వెళ్ళిపోతుండు, ఫేస్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే చేసినటువంటి ఘనకార్యం ఏందో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆ ఎమ్మెల్యే ఏం చేసిండు అనేది చూడుర్రి, చూసినాక మనం మాట్లాడుకుందాం. చూడుర్రి, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, ఆయన పరిస్థితి
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
వినరా సార్? ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు అంటే ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉన్నా అంటుండు. అంటే పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి లేదు. ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీలోనే ఉన్నా అంటే నువ్వు గెలిచింది BRS లా, నువ్వు ఉన్నది Congress లా. అంటే నువ్వు Congress అనుకోవాలన్నా, BRS అనుకోవాలన్నా, Bjp అనుకోవాలన్నా, ఇండిపెండెంట్ అనుకోవాలన్నా, రాజీనామా చేసినావు అనుకోవాలన్నా, ఏమనుకోవాలి జనాలు? అంటే ఇప్పుడు మీ స్టేషన్ ఘన్పూర్ జనాలే కన్ఫ్యూజ్ అయ్యేటట్టు మాట్లాడుతున్నావు కదా. ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నా అంటే నువ్వు ఉండాల్సిన పార్టీ ఏది? BRS party. నువ్వు ఉన్న పార్టీ ఏది ఇప్పుడు? Congress పార్టీ. అంటే ఏ పార్టీ అనుకోవాలి సార్? BRS అనుకోవాలా, Congress అనుకోవాలా, ఏ పార్టీ అనుకోవాలా మిమ్మల్ని? అంటే ఆ ఎమ్మెల్యేకు పార్టీ పేరు చెప్పేటటువంటి ధైర్యం కూడా లేదు. గీసోంటి ఎమ్మెల్యే పార్టీ మారుడు అవసరమా? అసలు కడియం శ్రీహరి పార్టీ ఎట్లా మారింది ఎరికేనా మీకు? kcr అనేటటువంటి వ్యక్తి కడియం శ్రీహరిని నమ్మి కడియం శ్రీహరికి బీఫామ్ ఇచ్చి, తాటికొండ రాజయ్య ఉన్నా కూడా తాటికొండ రాజయ్యని కాదని చెప్పి కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చి గెలిపించుకుంటా అని చెప్పి నమ్మకంతో గెలిపించుకుంటే ప్రచారం చేస్తే కడియం శ్రీహరి BRS లో గెలిచిన తర్వాత కడియం శ్రీహరి బాగానే ఉన్నాడు. Congress అధికారంలోకి వచ్చినటువంటి 2 నెలలకే కడియం శ్రీహరి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండు. 6 నెలలు సంవత్సరం కంటే ఎక్కువ ఉండదు ఈ Congress ప్రభుత్వం, కూలిపోతుందని చెప్పి ఫస్ట్ చెప్పింది కడియం శ్రీహరే. ఫస్ట్ చెప్పింది ఆయనే. Congress ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఊడిపోతుంది, కథమవుతుంది అని చెప్పి నీ పెద్ద మనిషే. సీన్ కట్ చేస్తే కడియం కావ్య వాళ్ళ బిడ్డకు BRS పార్టీ బీఫామ్ ఇచ్చినారు ఎంపీగా పోటీ చేయడానికి వరంగల్ నుండి. అయితే ఎప్పుడైతే కడియం కావ్యకు బీఫామ్ టికెట్ ఇచ్చిర్రో కడియం శ్రీహరి ఒక సర్వే రిపోర్ట్ తీపిచ్చిండు. ఆ మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో సర్వే తీపిస్తే ఆ సర్వేలో ఏమొచ్చింది అంటే కడియం కావ్య BRS లోకి వెళ్ళి పోటీ చేస్తే గెలిచే అవకాశం లేదు, BRS పైన వ్యతిరేకత ఉంది, BRS నుండి వద్దు అని చెప్పి కడియం శ్రీహరికి చెప్పగానే ఉల్టా ప్లేట్ ఫిరాయించాడు కడియం శ్రీహరి. అప్పుడే ప్లేట్ ఫిరాయించి Revanth Reddy తో మాట్లాడుకొని Revanth Reddy దగ్గర నుండి బీఫామ్ తెచ్చుకున్నాడు, ఎంపీగా బీఫామ్ తెచ్చుకున్నాడు. వాళ్ళ బిడ్డకి ఇచ్చిండు టికెట్, వాళ్ళ బిడ్డకి ఎంపీ టికెట్ ఇప్పించిండు Congress పార్టీలోకి వెళ్ళి. kcr ఇచ్చిన బీఫామ్ని రివర్స్ ఇచ్చిర్రు. రివర్స్ ఇచ్చి kcr బీఫామ్ kcr ఉంచుకోమని చెప్పి Congress లోకి వెళ్ళి బిడ్డని పోటీ చేయించి చిన్నగిన Congress లోకి దునికిండు కథం గెలిపించుకొని. అంటే ఎంత ఘోరం చూడుర్రి, ఒక వ్యక్తిని నమ్మి ఒక వ్యక్తికి టికెట్ ఇస్తే టికెట్ ఖతం అయిపోయింది. అక్కడ గెలిపించినటువంటి జనాలను మోసం చేసిండు, KCRని మోసం చేసిండు, BRS పార్టీని మోసం చేసిండు, అన్నింటినీ మోసం చేసి చిన్నగా పోయి Congress లో పడ్డాడు. ఇవాళ ఏమంటాడు, ఏ పార్టీలో ఉన్నావు సార్ అని అడిగితే ఎల్లుండాలో గల్లనే ఉండాలి అంటుండు. ఏ పార్టీలో ఉన్నావు అంటే ఏ పార్టీలో ఉన్నానో అదే పార్టీలో. ఏ పార్టీ సార్ మరి నీది? కాంగ్రెసా BRS ఆ? ఏ పార్టీ నీది? సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఏ పార్టీ అంటే సమాధానం చెప్పే పరిస్థితి Congress ఎమ్మెల్యేకి లేదు. ఏం మాట్లాడదాం ఇంకా? సమాధానం చెప్తుండా వెళ్ళిపోతుండు.
kcr అన్నాడట కడియం శ్రీహరిని, ఒకవేళ కడియం శ్రీహరి రేపటి రోజు BRS అధికారంలోకి వస్తే దగ్గర కూడా రాని అన్నాడట. దగ్గర కూడా రాజకీయ భవిష్యత్ అయిపోయింది అన్నాడట. ఇదే స్టేషన్ ఘన్పూర్లో రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే తాటికొండ రాజయ్య కాదు, తాటికొండ రాజయ్య కంటే ఒక కార్యకర్తకి ఇచ్చి గెలిపించుకుంటాను కూడా చెప్పిండట. ఎవరి పైన? కడియం శ్రీహరి పైన. ఎంత ఘోరం అండి. ప్రజలు ఒక వ్యక్తిని నమ్మి ఓటేస్తే, ప్రజలు ఒక పార్టీని నమ్మి ఓటేస్తే, ప్రజలు ఒక గుర్తుని నమ్మి ఓటేస్తే, ఆ గుర్తుని మోసం చేసి, ప్రజలను మోసం చేసి, పార్టీని మోసం చేసి, టికెట్ ఇచ్చిన పెద్ద మనిషిని మోసం చేసి ఏం సాధిద్దామని, ఏమొస్తుందని? ఈరోజు ముఖముందా? పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి ఉందా కడియం శ్రీహరికి? పార్టీ పేరు చెప్పుకుంటుండా? పారిపోతున్నటువంటి పరిస్థితి, పారిపోతున్నాడు. ఏ పార్టీలో ఉన్నావు సార్ అని అడిగితే చెప్పే పరిస్థితి లేదు కడియం శ్రీహరి. ఇది ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఉంది. Not only Kadiyam Srihari, party మారినటువంటి ఎమ్మెల్యేలు పేర్లు చెప్పే పరిస్థితి లేదు, ఎల్లున్నామంటే చెప్పే పరిస్థితి లేదు. వాళ్ళు ఎన్నున్నావయ్యా అంటే మేరకు కైకు మాలం సార్, మేరకు నైమాలం నైమాలం అనే కాడికి వచ్చింది కథ. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆఖరికి Revanth Reddy ఎంబడ తిరుగుతున్నారు ఇప్పుడు. ఇక సార్ మా పదవుల పరిస్థితి ఏంది, మా కథ ఏంది, ఉంటామా ఊడతామా, మమ్మల్ని ఉంచుతుర్రా కథం చేస్తుర్రా, మా కథ ఏంది సార్ అని చెప్పి అడుక్కొని తిరిగేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఎమ్మెల్యేలది, పార్టీ మారిన వాళ్ళది. కడియం శ్రీహరి, దానం నాగేందరు, తెల్లం వెంకట్రావు, గూడెం మైపాల్ రెడ్డి ఇట్లా మాట్లాడుకుంటా పోతే 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళ పరిస్థితి అగామ్య గోచరం. ఇక ఇప్పుడు ఎంతమంది? దానం నాగేందరు ఖైరతాబాదు, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూరు, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగరు, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, తెల్లం వెంకట్రావు భద్రాచలం, గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెరు, కృష్ణమోహన్ రెడ్డి గద్వాలు, సంజయ్ కుమార్ జగిత్యాల, కాలె యాదయ్య చేవెళ్ళ. బుద్ధి లేదు ఒక్క ఎమ్మెల్యేకి, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేకి ఎవరికైనా బుద్ధి లేకపోతే ఏమన్నా ఉన్నది? ఏం లేదుగా మనకు, బుద్ధి ఏడున్నది మనకు? అరే జనాలు నమ్మి ఓటేసి గెలిపిస్తే, ఒక పార్టీని నమ్మి ఓటేసి గెలిపిస్తే బుద్ధి లేకుండా కేసీఆర్ని మోసం చేసి, ఆ పార్టీని మోసం చేసి పార్టీ మారినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఏం మొహం పెట్టుకొని పోతారు రేపటి రోజు ఓట్ల కోసం? Congress లోకి వెళ్ళి పోటీ చేస్తే ఉప ఎన్నికలు వస్తే ఏం మొహం పెట్టుకొని అడుగుతారు ఓట్లకు? ఏం మొహం పెట్టుకొని జనాలకు అడిగి పోతారు? ఇంకేం అడుగుతారు ఓట్లు? దండం పెడతా అంటారా, కాలు మొక్కుతా అంటారా? లేకపోతే మా బుద్ధి లేదు, మా బుద్ధి పోయింది పోయింది కాబట్టి పోయి Congress లో అన్నాము, ఇవాళ మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నామంటారా? జనాలు నమ్మే పరిస్థితి ఉందా? నమ్మే పరిస్థితి ఉందా జనాలు?